ఆగు, అది ఇప్పుడు మళ్ళీ మళ్ళీ. ఇప్పుడు అను.
అది షేర్ చేయి స్వామి.
వెళ్ళు వెళ్ళు. అను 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 ఆప.
పెళ్లి వాళ్ళు వస్తున్నారు, నువ్వు వాళ్ళ ముందు ఎలా నడుస్తా?
అమ్మమ్మమ్మ, అలా కాదు, అలా కాదు అను.
అమ్మమ్మమ్మ, అలా కాదు. లేదు, ఇలా చేయను, అందగత్తెని బొందగత్తెని
ఏయ్. అర్రే. ఏయ్, మొత్తం పోయింది. కొంచెం వెనక్కి వెళ్ళు.
ఎగిరి పడిపోయింది.
పో, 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 వెళ్ళు, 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 వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు. మళ్ళీ షూ.
అంతే ఎకరాలు తీసి.
మళ్ళీ అను, మళ్ళీ అను. పెళ్లి వారు వస్తున్నారు, వాళ్ళ ముందు ఎలా నడుస్తా?
పెళ్లి వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ ముందు ఎలా నడుస్తా?
అమ్మమ్మమ్మమ్మ, అలా కాదు, అలా కాదు, ఇలా నడవాలి.
అమ్మమ్మమ్మమ్మమ్మ,
అలా ఎలా వచ్చింది అక్క?
అలా అలా వచ్చి లేదు, నేను అందగత్తెని బొందగత్తెని
నవ్వబాకే.
నేను వీడియోలు మొత్తం నవ్వుతాను.
అర్రే తేజు.
ఇదిగో బ్యాట్ ఏది?
ఏ బాబా, ఏ బాబా.
చెయ్యి, మళ్ళీ చెయ్యి, మళ్ళీ చెయ్యి. పోతుందమ్మా, వేస్ట్కి పోతుంది. సరిగ్గా ఉండు.
పెళ్లి వాళ్ళు వస్తున్న వాళ్ళ ముందు ఎలా నడుస్తా?
టొయ్ టొయ్. ఏ అలా కదా, అలా కదా, అలా కదా.
అమ్మమ్మమ్మమ్మ, ఎలా కాదు, అలా కాదు,
అలా ఎలా వచ్చింది అక్క?
అలా వచ్చి తప్ప
అలాగే నడవాలి.
అలాగే నడు, లేకపోతే నేను అందగత్తిని బొందగత్తిని
కాదు, ఇది మందగతిని. ఏ నవ్వకుండా నుంచి ఎప్పుడు అయిపోయింది. నవ్వకుండా నుంచి సరిపోయింది. నవ్వకుండా నుంచో, నవ్వకుండా నుంచి అయిపోయింది.
కడుపు నొప్పి ఎందుకు నవ్వుతుంది?
అడ్డగాడిదే, నిలువు గాడిదే.
నవ్వకుండా నుంచి అమ్మ అయిపోయింది. పైకిలే, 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 లేగు తొందరగా. నవ్వకుండా నుంచి అయిపోయింది. ఇప్పుడు నవ్వకుండా నుంచి చాలు కోపంగా.
పెళ్లి వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ ముందు ఎలా నడుస్తా? అమ్మమ్మమ్మమ్మ, అలా కాదు,
ఇలా నడవాలి అను, ఇలా నడవాలి.
ఇలా నడవాలి.
అలా ఎలా వచ్చింది అక్క?
అలా వచ్చి తప్ప అలాగే నడవాలి, లేకపోతే నేను అందగత్తెను బొందగత్తెను
అలాగే నడవాలి. నీ అందగత్తెని నవ్వబాకవే, బాగుంది.
వస్తుంది.
రా.
సబ్స్క్రైబ్.
మళ్ళీ మళ్ళీ బాగా వచ్చింది.
చెమటదింది.
సరే, అమ్మాయి షార్ట్ ఎక్కువ అలాగా. రా.
సబ్స్క్రైబ్.